శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః, జై శ్రీమన్నారాయణ అండి. ఈరోజు మనం మిథున రాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదులో ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేటువంటి విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఈ నవంబర్ నెల మీకు కొత్త ఆలోచనలు, కొత్త దారులు తెరిచేటువంటి సమయం అని చెప్పవచ్చును ఈ మిథున రాశి వారికి. కొన్ని పాత అడ్డంకులు తొలగి కొత్త అవకాశాలు మీ ముందుకు వస్తాయి. పాత అడ్డంకులు ఏ పనిలోనైనా అడ్డంకులు తొలగినవి ఉంటే అవన్నీ కూడా తొలగిపోయి కొత్త అవకాశాలు మీకు చే ముందుకొస్తాయి. గ్రహస్థితి ఎలా ఉంది అనేటువంటిది ఇప్పుడు చూద్దాం. ఈ నెల మీకు రకమైనటువంటి మార్పులు, ఏ రకమైనటువంటి మార్పులు మీకు కలుగుతుందో తెలుసుకుందాం. నవంబర్ నెల ప్రధానంగా గ్రహస్థితులు ఇలా ఉన్నాయి. సూర్యుడు తులా నుండి వృశ్చిక రాశికి సంచరిస్తాడు. బుధుడు కూడా వృశ్చికంలో కొనసాగుతూ ఉంటాడు. కుజుడు కూడా వృశ్చిక రాశిలో బలంగా ఉంటాడు. సూర్యుడు, బుధుడు, కుజుడు ముగ్గురు కూడా బలంగా ఉంటారు. శుక్రుడు తులలో ప్రవేశిస్తున్నాడు. శని మీనరాశిలో మార్గస్థితిలో ఉన్నాడు. రాహు కుంభంలో, కేతు సింహంలో ఉన్నారు. ఈ గ్రహాలు మిశ్రమ ప్రభావం మిథున రాశి వారికి పని, ఆరోగ్యం, సంబంధాలలో పాజిటివ్ రన్నింగ్ పాయింట్ ఇవ్వగలదు. కుజుడు వృశ్చిక రాశిలో ఉండడం వల్ల తన సొంత రాశిలోనే కుజుడు ఉన్నాడు కాబట్టి కుజుడు ఇప్పుడు ఆరవ స్థానంలో వృశ్చిక రాశిలో ఉంది. ఇది శత్రువులను జయించేటువంటి సమయం. మీకున్నటువంటి శత్రువుల మీద మీరు విజయాలు సాధించేటువంటి సమయము. అన్ని ప్రదేశాల్లో కాంపిటీషన్ పెరుగుతుందే కానీ మీరు మీరే విజయాన్ని సాధిస్తూ ఉంటారు. అన్నిట్లో కూడా కాంపిటీషన్ అనేటువంటిది వస్తూ ఉంది, ఉద్యోగంలో కానీ, చదువులో కానీ, ఎక్కడికైనా కానీ. కానీ చివరకు మీదే విజయం అని చెప్పవచ్చును. కొత్త టార్గెట్లు, కొత్త ప్రాజెక్టులు వస్తూ ఉంటాయి. శ్రమ ఎక్కువైనా ఫలితం అనేటువంటిది బాగుంటూ ఉంటుంది. శ్రమ పడితే ఫలితం అనేటువంటిది వస్తుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవడం చాలా అవసరం. చిన్నపాటి ఇన్ఫెక్షన్లు, గ్యాస్ట్రిక్ సమస్యలు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. డైలీ రొటీన్గా డిసిప్లిన్ పాటిస్తే కుజుడు మీకు అద్భుతమైనటువంటి ఫలితాలను మీకు ఇస్తూ ఉంటాడు. కోప స్వభావాన్ని దరిచేరనీయకుండా మీరు చూసుకోవాలి. ఇక శుక్రుడు తులలో ఫలితాలు. శుక్రుడు ఇప్పుడు తులలో ఉన్నాడు కాబట్టి, కన్య నుంచి తులలోకి వస్తాడు కాబట్టి ఇది మీకు ఐదవ స్థానం అవుతుంది. ప్రేమ, సృజనాత్మక, పిల్లలు, భా భాగ్యాన్ని ఇది మీకు గొప్ప సమయం. ప్రేమలో విజయాలు సాధించడం, సృజనాత్మకంగా ఉండడము, పిల్లలు సంతానం కలగడము లేదా పిల్లలు చదువులో రాణించడం ఇది గొప్ప సమయము. ప్రేమ జీవితంలో సానుకూలత పెరుగుతూ ఉంటుంది. పిల్లలు విజయాలు ఆనందాన్ని మీకు కలిగిస్తూ ఉంటాయి. కళ, మాధ్యమం లేదా క్రియేటివిటీ ఫీల్డ్లలో ఉన్నవారికి గుర్తింపు అనేటువంటిది లభిస్తూ ఉంటుంది.
శుక్రుడు తులలో ఉన్నప్పుడు మీరు మాట్లాడే తీరు ఆకర్షణీయంగా ఉంటూ ఉంటుంది. ఆకట్టుకునేటట్టుగా, ఎదుటివారిని ఆకట్టుకునేటట్టుగా మాట తీరు ఉంటుంది. పర్సనల్ రిలేషన్లో సౌఖ్యం అనేటువంటిది పెరుగుతూ ఉంటుంది. ఇక సూర్యుడు బుధుడు ప్రభావం ఎలా ఉంటుందంటే, సూర్యుడు బుధుడు ఇద్దరూ కూడా మీ ఆరవ స్థానంలో ఉన్నారు. ఏ పనిలో పర్ఫార్మెన్స్ను పెంచుతూ ఉంటుంది. మీరు చేసేటువంటి పని ఏదైనా కానీ దాంట్లో పర్ఫార్మెన్స్ బాగా పెరుగుతూ ఉంటుంది. ఎవరితోనైనా వాదనలు వచ్చేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. కానీ మీరు లాజిక్తో గెలుస్తూ ఉంటారు. ఏ పనిలోనైనా కానీ వాదనలు వస్తూ ఉంటాయి, కానీ మీరు లాజిక్తో మీరు గెలిచేటువంటి అవకాశాలు ఉన్నాయి. బుధుడు వృశ్చికంలో ఉండడం వల్ల సీక్రెట్ ప్లాన్స్ మరియు బాగా వర్క్ అవుతూ ఉంటాయి. సీక్రెట్గా చేసేటువంటి ప్లాన్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా బాగా వర్కౌట్ అవుతూ ఉంటాయి. ఈ సమయానికి జాగ్రత్తగా ఉపయోగిస్తే మీరు నెక్స్ట్ లెవెల్లోకి వెళ్ళవచ్చు. ఈ సమయంలో మీరు ఆచితూచి అడుగు వేసి ముందుకు వెళ్ళినట్టయితే మాత్రం మీరు నెక్స్ట్ లెవెల్లో ఉంటారు. ఇక ఆర్థిక కెరియర్ ఫలి ఫలితాలకు వస్తే ఆర్థికంగా ఈ నెల మోస్తారు శుభమని చెప్పవచ్చును. శని మీనరాశిలో ఉండడం వల్ల స్థిరత్వం వస్తుంది. పదవ స్థానం కాబట్టి ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతూ ఉంటుంది. అలాగే కొన్ని పాత ప్రాజెక్టు ఫలితం ఇవ్వడం మొదలవుతూ ఉంటుంది. పాతగా అయిపోయిన ప్రాజెక్టుల వల్ల ఉపయోగం లేవన్నటువంటి దాని లోపల మనకు ఫలితాలు, లాభాలు అనేటువంటివి ఏర్పడుతూ ఉంటాయి. సేల్స్, మార్కెటింగ్, కమ్యూనికేషన్ రంగాల్లో ఉన్నవారికి లాభదాయకమని చెప్పవచ్చును. రుణాలు తీసుకోవడము లేదా ఇన్వెస్ట్ చేయడము ముందు సలహా తీసుకుంటూ ఉండాలి. ఉద్యోగ మార్పులు కోరుకునే వారికి సరైన సిగ్నల్ వస్తూ ఉంటుంది. ఉద్యోగాలు మార్పులు చెయ్యాలి చెయ్యాలి అనుకునేటువంటి వారికి ఇప్పుడు చేంజ్ కావడానికి మంచి అవకాశం లభిస్తూ ఉంటుంది. ముందు చూపుతో నిర్ణయం తీసుకుంటేనే మీకు లాభం అనేటువంటిది చేకూరుతూ ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటే లాభం రాదు. కాబట్టి తొందరపాటుతనాన్ని వదిలేసి ముందు చూపుగా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేసినట్టయితే విజయాలు మీ సొంతం అవుతూ ఉంటాయి. ఇక ఆరోగ్య విషయానికి వస్తే ఆరోగ్యపరంగా మోస్తారు జాగ్రత్తగా అవసరం. కుజుడు ఆరవ స్థానంలో ఉండడం వల్ల చిన్నపాటి నరాల ఒత్తిడి సై సైంటిఫిక్ రావచ్చు. కాబట్టి నరాల ఒత్తిడి అనేటువంటిది పెరుగుతూ ఉండడము మరియు తలలో నొప్పులు రావడము, సైన్స్కు సంబంధించినటువంటి వ్యాధులు వచ్చేటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. కానీ జాగ్రత్తలు తీసుకోవాలి. నిద్ర, ఆహారం సరైన సమయానికి తీసుకుంటూ ఉండాలి. శని మార్గస్థితిలో ఉన్నందున మీరు మానసికంగా స్థిరంగా ఉంటూ ఉంటారు. అదిన్నే కంటిన్యూ చేస్తూ ఉండాలి. మీరెప్పుడూ కూడా ధ్యానము, ప్రాణాయామము, పాజిటివ్ మ్యూజిక్ వింటూ ఫలితాలు అద్భుతంగా మారుతూ ఉంటాయి. ఇక ప్రేమ, కుటుంబం. ప్రేమలో కొత్త స్పార్క్ ఎదురవుతుంది, మొదలవుతూ ఉంటుంది. పాత మిస్అండర్స్టాండింగ్లో తొలగిపోయినటువంటివి కూడా ఇప్పుడు మిస్అండర్స్టాండింగ్ తొలగిపోవచ్చు. కొంతమందికి నెలలో ఎంగేజ్మెంట్ లేదా మ్యారేజ్ చేసుకునేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. మ్యారేజ్ కోసం ఎదురు చూస్తున్నటువంటి వారికి ఎంగేజ్మెంటు ఎంగేజ్మెంటు అయిన ఎంగేజ్మెంటు లేదా మ్యారేజ్ అయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. కుటుంబంలో ఆనందం అనేటువంటిది పెరుగుతూ ఉంది. మిత్రులతో మంచి టై టైం గడుస్తూ ఉంటుంది. కానీ చిన్న మాటల మీద కోపం చూపకుండా ఉండాలి. చిన్న చిన్న మాటలకు కోపానికి రాకుండా ఉంటూ ఉండాలి. సంబంధాలు నిలకడగా ఉంచుకునేటువంటి ప్రయత్నం మీరు చేస్తూ ఉండాలి. శని మీకు పదవ స్థానంలో ఉన్నాడు. ఇది గొప్ప స్థానం అని చెప్పవచ్చు. కష్టపడి పనిచేస్తే మాత్రం ఫలితం ఆలస్యంగా కానీ అద్భుతంగా వస్తూ ఉంటుంది. మీరు కష్టపడితే ఫలితం అనేటువంటిది ఆలస్యంగా వచ్చినా అద్భుతంగా ఫలితం వస్తూ ఉంటుంది. ప్రమోషన్ అవకాశాలు కూడా ఉన్నాయి. ప్రభుత్వ సంబంధిత పనుల్లో జాగ్రత్త ఉండాలి, కానీ విజయావకాశం మీకే దక్కుతుంది. ముఖ్యమైన వ్యక్తుల సపోర్ట్ అనేది మీకు లభిస్తూ ఉంటుంది. ఇక రాహుకేతు ప్రభావ విషయానికి వస్తే రాహు కుంభరాశిలో ఉండటం వల్ల విదేశీ కన్స్ట్రక్షన్ బలపడుతూ ఉంటుంది. నూతన పరిచయాలు మీకు లాభకరంగా అవుతాయి. కేతు సింహంలో ఉండడం వల్ల మీరు ఆధ్యాత్మిక దృష్టితో వ్యవహరిస్తారు. పాత ఆలోచనలో మార్చుకోవడం వల్ల కొత్త మార్గం అనేటువంటిది కనబడుతూ ఉంటుంది. మొత్తం మీద చూస్తే నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదు మిథున రాశి వారికి ఒక పాజిటివ్ రీసెట్ నెల అని చెప్పవచ్చును. కెరియర్లో స్థిరత్వం లభిస్తుంది. ఆర్థికంగా స్వతహానా బతకగలిగేటువంటి శక్తి కలిగి ఉంటారు. ప్రేమలో సమతుల్యం అనేటువంటిది ఏర్పడుతుంది. ఆరోగ్యంలో మాత్రం జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. కొత్త ప్రణాళికలు ప్రారంభించడానికి ఇది మంచి సమయం అని చెప్పవచ్చును. కొత్త కొత్త ఏమన్నా చేయాలి అనుకున్నటువంటి వారికి మంచి సమయం. ఇక పరిహారాల విషయానికి వస్తే ఈ నెల ఈ నెల ఫలితాలు పరిహార విషయానికి వస్తే బుధవారం గణపతి ఆలయ దర్శనం చేసుకోవడము, గురువారంలో పసుపు దానం చేయడము, గురువుల ఆశీర్వాదం తీసుకోవడము, తల్లిదండ్రుల ఆశీర్వాదం తీసుకొని బయటకు వెళ్ళడము, మంగళవారం హనుమాన్ చాలీసా పఠించడము, ప్రతి ఉదయం గాయత్రి మంత్రం జపం చేయడం వల్ల మానసిక శాంతి అనేటువంటిది వస్తూ ఉంటుంది. మొత్తంగా చూస్తే మిథున రాశి వారికి ఈ నవంబర్ నెల కొత్త ఆరంభాలు, కొత్త ప్రేరణలు మరియు కొత్త విజయాలకు దారి చూపించేటువంటి సమయం అని చెప్పుకోవచ్చును. శుక్రబలం ప్రేమనిస్తుంది, కుజబలం ధైర్యాన్నిస్తుంది, శని బలం స్థిరత్వాన్నిస్తుంది. కావున అందరూ కూడా ఈ పరిహారాలు చేసుకొని అందరికీ శుభం జరగాలని కోరుకుంటూ జై శ్రీమన్నారాయణ అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ రాశి వారిపైన మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో చెప్పండి. మరిన్ని జ్యోతిష్య వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ. నన్ను ఆదరిస్తున్న మీ అందరికి కూడా కృతజ్ఞతలు.